అదృశ్యా దృశ్యరహితా విజ్ఞాత్రీ వేద్యవర్జితా యోగిని యోగదా యోగ్య యోగానంద యుగంధరా.
అదృశ్య చూడబడనిది. సృష్టి రూపముగా ఉన్న అమ్మవారిని దర్శించవచ్చు. కానీ అమ్మవారు దృశ్య రూపంగానే కాక అదృశ్య రూపముగా అంటే చాలా సూక్ష్మమైనదిగా కూడా ఉంటుంది. భౌతికమైన కళ్ళ ద్వారా లేదా మరే ఇతర ఇంద్రియాల ద్వారా ఆమెను చూడలేము. ఈ స్థితిలో అమ్మవారు తనను తాను చూడవలసిందే గాని ఇంకొకరు ఆమెను చూడలేరు. ఈ స్థితిలోని అమ్మవారిని అదృశ్య అనాలి. హస్తి, భాతి, ప్రియ, రూప, నామం ఈ 5 లక్షణాలలోని మొదటి 3 లక్షణాలు బ్రహ్మకు చెందినవైతే చివరి 2 లక్షణాలు జగత్తుకు చెందినవి. బ్రహ్మకు చెందిన 3 లక్షణాలు సత్, చిత్, ఆనందాలు అంటారు. ఇవి దర్శింప వీలులేనివి. ఈ లక్షణాలు కల అమ్మవారిని అదృశ్యనామంతో పిలవవచ్చును. దృశ్యరహిత చూడబడుటకు వేరే ఏమీ లేని స్థితిలో ఉండునది. బ్రహ్మాండాలన్నీ అమ్మవారిలోనే ఉన్నప్పుడు ఇక అమ్మవారికి ఎదురుగా చూడడానికి ఏముంటుంది అంటే అమ్మవారికి చూడడానికి ఏమీ లేని స్థితి అన్నమాట. ఈ స్థితిలోని అమ్మవారిని దృశ్యరహిత అనాలి. ఈ నామం ఆమె కుండలిని రూపాన్ని సూచిస్తుందని కూడా చెప్పవచ్చు. ఆమె అవగాహనకు అతీతమైన అత్యున్నత జ్ఞానం యొక్క రూపంలో ఉంది అని కూడా ఈ నామానికి అర్థం ఉంది. విజ్ఞాత్రి విజ్ఞానమును కలిగించునది. విజ్ఞాత్రి అంటే విజ్ఞానమును కలిగించునది అని, జ్ఞానశక్తి స్వరూపిణి అని కూడా ఈ నామానికి అర్థం ఉంది. తెలియబడేది విజ్ఞానము, తెలుసుకునేవాడు విజ్ఞాత, తెలియచెప్పేది విజ్ఞాత్రి అన్నమాట. ఇది ఒక అర్థం. విజ్ఞాత్రి అంటే సకల శాస్త్రాలు తెలిసినది అని మరో అర్థం. వేద్యవర్జిత తెలుసుకొనబడవలసినది ఏమీ లేనిది. తెలుసుకోవలసిన విషయాలు, తెలుసుకొనబడిన విషయాలు మనకు ఉంటాయి గాని అమ్మవారికి ఉండవు. ముందు చెప్పిన విజ్ఞాత్రి నామం ప్రకారం అన్ని విషయాలు మనందరికీ చెప్పే స్థితిలో ఉండేది అమ్మవారు. అలాంటి అమ్మవారికి తెలుసుకోవలసిన విషయాలంటూ ఉండవు అనే అర్థంలోనే ఈ నామం చెప్పబడింది. సాక్షి రూపముగా సకల విషయాలు తెలిసినది, తెలుసుకోవడానికి ఇంకేమీ మిగలనిది. అది బ్రహ్మము యొక్క లక్షణం. ఆమె సర్వజ్ఞురాలు. ఇది మునుపటి నామానికి ఒక ధృవీకరణ.
యోగిని యోగముతో కూడి ఉంది. యోగి అనే పుల్లింగ పదానికి యోగిని అనేది స్త్రీలింగ పదం అవుతుంది. జీవేశ్వర సర్వేశ్వరుల కలయిక విషయమే యోగము. జ్ఞాన జ్ఞాత జ్ఞేయముల ఏకత్వ భావనయే యోగము అని చెప్పవచ్చును. ఎంతో దీక్ష శ్రద్ధ ఉంటే గాని ఈ యోగము కుదరదు. అంటే ఈ నామము దీక్షకు శ్రద్ధకు సంబంధించిన శిక్షణను ఇచ్చే అమ్మవారి నామాన్ని సూచిస్తుంది. యోగాభ్యాసం చేసే వారిలో ఆ యోగాభ్యాసాన్ని వదలకుండా ఆ చేసేవారిని అదే విధంగా కొనసాగించేట్లు చేసే శక్తిని యోగిని అంటారు. ఇది ఒక అర్థము. శ్రీచక్రంలో 576 కోట్ల యోగిని శక్తులు అమ్మను సేవిస్తూ ఉంటారు. ఏ సాధకుడికైతే ఈ యోగిని శక్తుల బలం సమకూరుతుందో అతడికి యోగము అంటే జీవాత్మ పరమాత్మల కలయిక కలుగుతుంది. యోగద యోగమును ఇచ్చినది. ఆత్మ పరమాత్మల కలయికే యోగము అంటారు. ఈ స్థితిని చేరడానికి వివిధ యోగా పద్ధతులు ఉన్నాయి. అవి భక్తి యోగము, కర్మయోగము, జ్ఞానయోగం, రాజయోగం మొదలైనవి. శ్రీ విద్యకు సంబంధించిన కుండలిని యోగం ఈ యోగా పద్ధతులలో విశిష్టమైనది, విశేషంగా ఆచరింపబడేది. యోగము అంటే లేనిది పొందడం, క్షేమము అంటే అలా పొందిన వాటిని రక్షించుకోగలగడం. యోగద అనే నామం అమ్మవారు తన భక్తులకు యోగమును ప్రసాదిస్తుంది అని, రక్షాకరి అనే 317వ నామం అమ్మవారు తన భక్తులకు క్షేమాన్ని ప్రసాదిస్తుంది అని తెలియజేస్తున్నాయి. యోగ్య యోగ్యమైనది. యోగ్య అంటే దివ్యమైన యోగ స్వరూపిణి అయిన అమ్మవారు. యోగముతో పరిచయమై సాధనలో ఒక రకమైన దివ్యానుభూతిని, ఆనందాన్ని పొందడం జరుగుతుంది. అలా ఆనందం పొందిన స్థితిలో శాశ్వతంగా ఉండిపోవాలనిపించేటంతగా ఆ యోగానుభూతి ఉంటుంది. ఈ యోగానుభూతికి దారితీసే యోగ విధానమే యోగ్యమైనదిగా తెలుసుకోవాలి. ఇట్టి యోగ స్వరూపాన్ని సూచించే అమ్మవారి పేరు యోగ్య. ఇంతకంటే పొందవలసినది ఏదీ లేదు అనే దాన్నే వాస్తవానికి యోగ్యమైనది అనాలి. యోగానంద యోగము వలన పొందు ఆనంద స్వరూపిణి. యోగ సాధనలో పొందే దివ్యమైన అనుభూతిపరమైన ఆనందాన్ని సూచించే అమ్మవారి నామమే యోగానంద. ఈ నామం కుండలిని యోగ ప్రతిఫల రూపాన్ని సూచిస్తుంది. యోగ ప్రతిఫలానంద స్వరూపిణి అని ఈ నామానికి అర్థం.
యుగంధర జంటను ధరించున్నది. యుగము అంటే జంట అని ఒక అర్థం. జంట అంటే ఒకే రకమైన లక్షణాలు లేక పోలికలు కలిగి ఉన్నవి కావచ్చు, లేదా పరస్పర విరుద్ధమైనవి కావచ్చు. ఉదాహరణకు కాంతి ప్రకాశము, దేహము ఆత్మ, సుఖము దుఃఖము, ఆనందము విషాదము, వెలుగు చీకటి, పగలు రాత్రి, ఇటువంటి జంటలతో కూడినదే ఈ సృష్టి. అమ్మవారు సృష్టి స్వరూపిణి కాబట్టి ఈ జంటలను తన యందు ధరించవలసినదే. అందుకని అమ్మవారు యుగంధర. ఇది ఈ నామానికి ఒక అర్థం. యుగము అంటే ఒక కాల వ్యవధి. విశ్వం యొక్క ఉనికిని 4 కాలాలుగా విభజించారు. అవి కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం మరియు కలియుగం. 4 యుగాల మొత్తం కాలం 43,20,00,000 సంవత్సరాలు. ఈ చక్రం చివరిలో మహాప్రళయం జరుగుతుంది మరియు సృష్టి యొక్క తదుపరి చక్రం ప్రారంభమవుతుంది. అమ్మవారు ఈ కాలచక్రానికి నియంత్రిక, అందుకని అమ్మవారు యుగంధర. ఇది ఈ నామానికి ఇంకో అర్థం.
ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణీ సర్వాధారా సుప్రతిష్ఠా సదసద్రూపధారిణీ।
ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపిణి. సంకల్పశక్తి, జ్ఞానశక్తి మరియు క్రియాశక్తి ఈ మూడు శక్తుల రూపంలో ఉండే అమ్మవారు త్రిశిఖ. త్రిశిఖ అంటే త్రి అంటే మూడు అని, ఇషిక అంటే ఈశ్వరి అని అర్థం. ముగ్గురు ఈశ్వరులుగా ఉండే అమ్మవారు అనగా ఒక పని చెయ్యాలి అనే కోరిక కలగడం ఇచ్ఛాశక్తి. శివుడు సృష్టిగా మారదామనే కోరిక ఈ ఇచ్ఛాశక్తి రూపంలో పనిచేసే అమ్మవారి వల్లనే కలిగింది. ఇక్కడ అమ్మవారు ఇచ్ఛారూప శివశక్తి. ఏ పనినైనా ఏ విధంగా జరగాలో నిర్ణయించే శక్తిని జ్ఞానశక్తి అంటారు. తాను కాబోయే సృష్టి స్వరూపం విశేషాలు ఎలా ఉండాలో, ఎలా జరగాలో నిర్ణయించే శివునిలోని ఈ జ్ఞానశక్తి వల్లే కలుగుతుంది. ఇక్కడ అమ్మవారు జ్ఞానరూప శివశక్తి. కార్యాచరణను సూచించే శక్తిని క్రియాశక్తి అంటారు. ఈ క్రియాశక్తి ద్వారానే శివునిలోంచి సృష్టి వ్యక్తమయ్యింది. ఇక్కడ అమ్మవారు కార్యాచరణ రూప శివశక్తి. ఈ విధంగా మూడు శక్తుల ఆధారభూతమై మూడింటిపై ఆధిపత్యం వహిస్తూ మూడింటిని సమన్వయించే శక్తి స్వరూపిణి అయిన అమ్మవారిని సూచించేదే ఈ నామం. శ్రీచక్రంలో బిందువుకు దగ్గరలో ఉండే త్రిభుజ త్రికోణాల వద్ద ఈ మూడు శక్తులను సూచించే దేవతలే కామేశ్వరి, వజ్రేశ్వరి, భగమాలిని.
సర్వాధార సమస్తమునకు ఆధారమైనది. విశ్వ నిర్వహణ బాధ్యతను అత్యంత నిశితమైన నిపుణమైన పర్యవేక్షణలో తిన్నగా నడుపుకుంటూ ఈ విశ్వ నిర్వహణ కార్యక్రమాలన్నింటికీ మూల నియంత్రణ శక్తిగా ఉంది కాబట్టి అమ్మవారు సర్వాధార. మూలాధార చక్రానికి అధిష్టాన దేవత కనుక అమ్మవారిని సర్వాధార అనవచ్చు. సుప్రతిష్ఠ చక్కగా స్థాపించుకొనినది. సృష్టి అంతా అమ్మవారు వ్యాపించి ఉండడం లేదా అమ్మవారి యందు సృష్టి ఉండడం, ఈ రెండు అంశాలు సరైనవే. అందుకే అమ్మవారు సుప్రతిష్ఠ అన్న ఈ నామం పొందినది. అమ్మవారి నామంలో బీజాక్షరాలు నిక్షిప్తమై ఉంటాయి. ఈ నామంలోని స్టా అనే అక్షరం వేదాల్లో ఒక మంత్రాక్షరంగా చెప్పబడింది. ఈ స్టా మంత్రాన్ని జమదగ్ని దత్త అంటారు. ఈ మంత్రాన్ని జమదగ్ని కూతురైన సరస్వతి అని కూడా అంటారు. ఈమె నీలంగా ఉంటుంది. ఈ నీల సరస్వతి బీజాక్షరాన్ని స్టా అంటారు. అసలు సరస్వతి బీజాక్షరం ఐం. జమదగ్ని దత్తమైన ఈ నీల సరస్వతి బీజాక్షరాన్ని జమదగ్ని భార్య అయిన రేణుకా మంత్రం అని కూడా చెబుతారు. విశ్వామిత్రుడు ఒక కుర్రవానికి వాగ్బంధనం చేస్తే వశిష్ఠుడు ఈ రేణుకా మంత్రమైన స్టాతోనే తీసివేశాడు. సదసద్రూపధారిణి వ్యక్తమైనదిగాను వ్యక్తము కాని దానిగాను రూపము ధరించున్నది. ఆమె సత్ మరియు అసత్ రూపంలో ఉంటుంది. సత్ అంటే శాశ్వతం, అసత్ అంటే శాశ్వతం కాదు. బ్రహ్మం తప్ప శాశ్వతమైనది ఏదీ లేదు కాబట్టి బ్రహ్మమే సత్. బ్రహ్మము తప్ప అన్నీ అశాశ్వతమైనవి మరియు అందువల్ల దాని ఉనికితో కూడిన విశ్వం అసత్. ఆమె శాశ్వతము మరియు అశాశ్వతము లేదా ఉనికిలో ఉన్నది మరియు ఉనికిలో లేనిది రెండింటి రూపంలో ఉంటుంది. శాశ్వతం, అశాశ్వతం మొదలైన ద్వంద్వాలు కలిసియున్న రూపమును ధరించినది అని ఈ నామానికి అర్థం.
ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణీ సర్వాధారా సుప్రతిష్ఠా సదసద్రూపధారిణీ।